మనము అనేక సందర్భాల్లో ప్రార్థన చేస్తున్నాం. అనేక విషయాలు ఎత్తిపెట్టి అనేక సందర్భాల్లో కొంతమంది ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు, కొంతమంది ఏమో దేవుని సన్నిధిలో పడి ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నారు, కొంతమంది కొన్ని విషయాల్లో ప్రతి దినము కూడా ఆపకుండా ప్రతి సందర్భంలో ప్రార్థన చేస్తూనే ఉన్నారు. ఏ దైవ సేవకుడు వచ్చినా ఆ దైవ సేవకుడికి ఆ రిక్వెస్ట్ చెప్పి ప్రార్థన చేయించుకుంటున్నారు. అయితే మనము చేస్తున్న ప్రార్థనకు జవాబులు వస్తున్నాయా? మనం ప్రార్థించిన వెంటనే దేవుడు ఆలకిస్తున్నాడా? మన ఎడల కృపను చూపిస్తున్నాడా? ప్రార్థన చేసిన వెంటనే ఆయన వాక్కును మనకు కనపరిచి, ఇదిగో నేను నీ జీవితంలో కార్యం చేయబోతున్నాను అని దేవుడు మనకి బదులిస్తున్నాడా? ప్రార్థన ఆలకించబడుతుందా? ఎన్ని సంవత్సరాలు తరబడి ప్రార్థన చేసినా చాలా మందికి ప్రార్థనకి జవాబు రాదు. అటువంటి వాళ్ళు ఉన్నారు మన మధ్య. సంవత్సరాలు తరబడి, నెలలు తరబడి, రోజులు తరబడి ప్రార్థన చేస్తున్నప్పటికీ జవాబు పొందలేని అనుభవాలు అనేక మంది ఉన్నారు. కానీ హిజ్కియా గారు ప్రార్థన చేసిన వెంటనే సెకండ్స్లోనే దేవుడు అతని ప్రార్థనకు జవాబు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అతనికి కృపను అనుగ్రహించాడు. కారణం ఏమిటి? మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థనకు జవాబులు రావట్లేదు. హిజ్కియా గారు ప్రార్థన చేసిన వెంటనే దేవుడు ఆలకించి జవాబు ఇచ్చాడు.